స్టేజ్ వచ్చినందుకు మన వాళ్ళంతా అట్లా పెరుగుతున్నారు.
Thank you sir.
అన్ఫార్చునేట్గా మనతో పాటు కత్తి ఉండేవాడు, కత్తి లేడు, చాలా బ్యాడ్.
అవును. అవును.
నాకు పర్టికులర్గా కత్తి చాలా,
అవును. అవును.
కత్తి ద్వారా నువ్వు వచ్చావు నా దగ్గరికి.
అవును. అవును.
సో అతను నా పర్సనల్ చాలా హెల్ప్. అంటే ఏది కావాలన్నా గబుక్కున ఏమైనా సాయి రాజేష్ అంటే గబుక్కున నెంబర్ తీసి ఫోన్ చేసి ఇవ్వటం, లేకపోతే నెంబర్ ఇచ్చి నన్ను ఫోన్ చేయమంటాం, ఏది అడిగినా కానీ అతనే నాకు ఉండేవాడు, పక్కన ఉండేవాడు.
అవును. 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 నాకు హృదయకాలేయం టైంకి గొడవలు ఇవన్నీ ఏం ఉండేవి కాదు సార్. అప్పుడు వేరే మహేష్ కత్తి ఉండేవాడు అతను.
చాలా
ఎందుకంటే మీరు మా గ్రోత్ జీరో నుంచి చూశారు కాబట్టి, తర్వాత ఎంత ఈ మేము సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఎంత మా ఇద్దరి మధ్య శత్రుత్వం ఉన్నా కూడా సినిమా విషయానికి వచ్చినప్పుడు ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు సార్. కొబ్బరిమట్టలో యాక్ట్ చేశాడు. ఆ టైంకి మేము చాలా గొడవల్లో ఉన్నాం. కానీ ఈ రోజు పలానా రోజు షూటింగ్ అంటే వచ్చేసేవాడు, పబ్లిసిటీ అంటే చేసేవాడు. అన్లక్కీ అదే.
చాలా అసలు మంచోడు. అనవసరంగా ఆ ఒక్క ట్రాప్ తప్పు చేశాడు అతను. నేను కూడా బాగా తిట్టేవాడిని. తిట్టి తిట్టి ఇప్పుడు మనకు ఉండొచ్చు, ఎవరితో అయినా విరోధాలు ఉండొచ్చు, కానీ విరోధాన్ని ఇంకో రకంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. బట్ అన్ఫార్చునేట్ అంటే అతన్ని, అంటే మీరు అప్పుడు లేరు కదా, మేము చూసేవాళ్ళం కదా, అవతల నుంచి అంత ప్రెషర్ ఉండేది అతనికి, అంత హింస పెట్టారు. ఆగలేము, మనిషి ఆగలేనంత ప్రెషర్ పెడితే ఎవరిదైనా అంటే పిల్లిని తలుపేసి కొడితే తిరగబడుతుంది అన్నట్టు.
అవును.
సో అతనికే కాదు ఎవరికైనా కానీ, నేను తర్వాత నేను కూడా పోస్టులు పెట్టా, ఎవరిని అట్లా తిట్టొద్దు, మనం ఎందుకు తిట్టాలి, మనకు అవసరం ఏంటి అనేది.
అవును. అవును. అవును.
తిరగబడడం అంటే అనవసరమైన ఇది కదా, జరగకూడదు, భవిష్యత్తులో ఎటువంటివి ఉండకూడదు.
అవును.
But we lost a great friend, గొప్ప ఫ్రెండ్.
అవును సార్. చాలా.
రైట్ అమ్మా, కలుద్దాం మళ్ళీ.
Thank you sir. Thank you so much.
Bye, నమస్తే.